Hi guys, welcome back to the my new video. నేను మీ palleturupapanpetabbayi. So ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంటి దగ్గరనైతే వంకాయ చెట్లును మిరప చెట్లు, సారీ మిరపకాయ కాదు టమాటా చెట్లును గోబీ చెట్లు అయితే పెడతాను. ఈరోజు అయితే వ్లాగ్ అయితే అదే. వ్లాగ్స్ తీయడానికి టైం అయితే కుదరలేదు. ఎందుకోసం అంటే ఇన్ని రోజులు అయితే రాజ రాజస్థాన్ వాళ్ళతోనైతే పత్తి ఎరడానికి అయితే పోయినా, వాళ్ళని తీసుకొని పోవడం వాళ్ళని తీసుకొని రావడానికి మార్నింగ్ లేచి మళ్ళీ వచ్చే వరకు అయితే నైట్ అయ్యేది, ఎనిమిది తొమ్మిది అయ్యేది టైం. సో అందుకోసమని అయితే వ్లాగ్స్ అయితే ఏం తీయలేదు. ఇక నిన్నటి నుంచి ఖాళీగా ఉంటాను. నిన్న క్యాంప్కి వెళ్ళి అయితే చెట్లు తీసుకొని వచ్చిన, ఈరోజు అయితే పెడతాం. ఎట్లా పెడతాం అన్నది అయితే మీరైతే వ్లాగ్ చూసి అయితే చూడండి. ఇంకేమన్నా అంటే బంతి పూల కోసం ట్రై చేసిన, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న బంతి మొక్కలు కానీ ఉండేది అయితే చెప్పండి, పర్లేదు, కొంచెం లేట్ అయినా పర్లేదు, కాకుండా అయితే పెట్టి అయితే ట్రై చేస్తా. అయితే మా మోటార్ దగ్గరికి వచ్చిందన్నమాట. మా డాడీ అటుకి నేను అక్కడ కట్టిన కట్టు దాన్ని తీసి మళ్ళీ మోటార్ కడతాడు. ఇది మా కోనేరు, చూడడానికి మరీ దారుణంగా గలీజ్గా ఉన్నది, ఎందుకంటే పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇది తోడి. సో అందుకోసం అయితే నీళ్ళు అయితే బ్లాక్ ఉన్నాయి. ఈ ఇయర్ మళ్ళీ జేసీబీ వచ్చేది ఉంటే మళ్ళీ ఇదంతా చుట్టూ చెట్లు ఉన్న లోతు అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. నిన్న మోటార్కి పెయింట్ వేసినాం, గోల్డ్ కలర్ అయిపోయింది. పాత మోటరే కొత్త లెక్క కనబడుతుంది. స్నానం చేసేసిన, ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి మోటార్ అయితే స్టార్ట్ చేయాలి. మోటార్ అయితే నడిచే మోటరే కాకుండా అయితే మనం మన మొక్కలు అయితే మనకు ఉంటాయి కదా. సో అందుకోసం అయితే స్నానం చేసి రెడీ అయిపోయినా. అయితే నువ్వు దగ్గరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. వీడియోగ్రాఫర్ ఎటో చూసుకుంటే ఎటో తీస్తాడు. అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టేసి మోటార్ స్టార్ట్ చేయాలి. దానికి దానికి ఏడ బొక్కలేదు, బొక్కలు రాకుండా. సో కొబ్బరికాయ అయితే కొట్టేసినాం అన్నమాట. మళ్ళీ మోటార్ ఆఫ్ చేసినాం, తినేసి దాని తర్వాత పైపు లేచి అక్కడికి పోయిందంటే ఇక అక్కడ మొత్తానికి వాటర్ నానపాలి. సో లోటు వెటర్ కూడా కొట్టేది ఉన్నది. మన ట్రాక్టర్ అయితే వేరే వాళ్ళు తీసుకుపోయినరు. ఇప్పుడు వేరే వాళ్ళ ట్రాక్టర్ తీసుకొచ్చి లోటు వెటర్ కొట్టిన తర్వాత వాటర్ అయితే పడతాం.
చూడండి తలకాయ మీదనైతే మొత్తం అయితే దుమ్ము ఉన్నది. ఎట్లా అంటే ఘోరతి ఘోరంగా అయింది లోటు పెట్ట కొట్టినంటే. బండి కూడా అయితే ఇగో ఈ బండి మీద కూడా అయితే ఎక్కువ దుమ్ము లేకుండే మొత్తానికి అయితే దుమ్ము అయిపోయింది. ఇక చూడండి ఇక్కడ ఇంతసేపు వాడు కూర్చున్నాడు, అందుకోసమని దుమ్ము అయితే పోయింది. అయితే ఓదెలైతే అంటే ఏమంటారు పాయలైతే కొట్టడం అయితే అయిపోయింది. పాయలైతే కొట్టడం అయిన తర్వాతనైతే ట్రాక్టర్ ఇచ్చేసి వచ్చిన. అంతవరకు అయితే మా వాళ్ళు ఒక మూడు లైన్లు అయితే వంకాయ చెట్లు అయితే పెట్టిండ్రు. అదొకటి, ఇదొకటి, ఇదొకటి. మిగతా అయితే ఇప్పుడే నానుతుంది కదా, సో అందుకోసమని అయితే పెట్టలేదు. అంటే మళ్ళీ మొత్తం నానిన తర్వాత పెడదామని. నీళ్ళు ఇటు సైడ్ పోతున్నాయి. ఇక అవి మొత్తం నానే వరకు అయితే మేమైతే కూర్చొని ఉన్నాం. ఈరోజు ఎట్లాగో మొత్తం పెట్టుడు కాదు. కానీ గైస్ ఇగో నేను మార్నింగ్ పైప్ పెట్టి మోటార్ ఆన్ చేసినప్పుడు ఇక్కడ ఇన్ని వాటర్ లీకేజ్ లేకుండే, ఇక్కడ ఇప్పుడు బాగా వాటర్ లీక్ అవుతున్నాయి. లీక్ అయితే నేను ఇంకొకటి పేక్ కూడా కట్టలేదు మా వాడు. లీక్ అవుతానే అంటే నేను మార్నింగ్ లీక్ అయినట్టు కొన్ని లీక్ అవుతానే కావచ్చు అనుకున్నాను. చూడండి మొత్తానికి మోటార్ మీద పడి ఇటు సైడ్ కిందికి వెళ్ళిపోతాను మళ్ళీ బావిలోకి. అది చెప్పలేదు, నేను చూసుకోలేదు. నేను అవన్నీ లోటు పెట్టర్ అవి ఇవన్నీ కొట్టి పాయలు తీసి వీడికి ఇప్పుడు వచ్చి చూసే వరకు కారుతున్నాయి. ఇంకేం చేసుడు, ఇప్పుడన్నా దానికి ఇంకో పేక్ కట్టాలి. ఇగో అట్లనే ఇగో ఈ పొడుగు దోసకాయలు, ఇవి పొట్టి దోసకాయలు, ఈ రెండు విత్తనాలు అయితే ఇప్పుడు అన్నయ్య తీసుకొని వచ్చిండు. ఒక్కదానికి వంద రూపాయలు పడ్డదట. రెండింటికి కలిపి రెండు వందల రూపాయలు. కాకపోతే బంతి విత్తనాలు అయితే తీసుకురాలేదు. బంతి తీసుకొస్తే అయిపోయి, ఎందుకంటే మనకు టెంట్ హౌస్ అప్పుడు మంగళ స్థానాల కోసం అయితే పూలకు పోతాం, దాంట్లో కిలకు రెండు వందల రూపాయలు ఉంటుంది అప్పుడు సీజన్లో. అదేదో మనమే పెట్టుకుంటే ఇక్కడ ఇంటి దగ్గర కూడా కాస్తాయి కదా అని తీసుకురమ్మన్నా, కాకుంటే దొరకలేదట. మరి రేపన్నా చూడమని చెప్పాలి. ఇప్పుడు ఇంకో పేగు తీసుకొని వచ్చి దానికి కట్టాలి. ఇక నేను అటు బ్లాగ్ తీసుడు అయితే లేదు, ఇటు పని చూసుకోకటి అయితే లేదు. ఆ ట్రాక్టర్ అదంతా అయ్యే వరకు ఆడికాడికి అయిపోయింది. పది పదిటికి అయితే అయిపోయింది. మళ్ళీ పైప్ అక్కడ వేసినాం. ఇది మన టమ్మం కాడ అటు అయితే నిండుతుంది, అటు నుంచి అటు నుంచి ఇటు వస్తాయి అన్నట్టు. ఏమంటే సమం లేదు, అందుకోసమని అయితే అటు వేసినాం. ఇగో ఇటుక పెట్టి ఇది మొత్తం నాన్నది అయితే మొత్తం పెట్టేసినాం అన్నట్టు. ఇది గోబీ, వంకాయ, అందులో ఒకటి టమాటాది ఉంది, అది కూడా పెట్టేసేయాలి. నిన్న పొద్దున అయితే ఇగో ఇవన్నీ అయితే ఇగో గీ అయితే మొత్తం నానిపోయిన అన్నమాట. ఏంటంటే దిగుడు ఉన్నది కాబట్టి సర్రమంటే నీళ్ళు అయితే అటు వెళ్ళిపోతున్నాయి. ఈ గడ్డ అయితే నానతలేదు. సో అందుకోసమని అయితే సగం దాకానే వేసిర్రు. నిన్న అసలు వీడియో తీయలేదు, ఎందుకంటే నిన్న వడ్లు కేసరి పట్టిన అయితే నేను అయితే అటే పోయినా. సో ఇక ఏం చేద్దామని మా దగ్గర అయితే పాత పింక్లర్ సట్ అయితే ఉండే. పింక్లర్ అంటే మీకు చూపిస్తా పట్టండి.
ఇదైతే మన పైప్కు జాయింట్ చేసుకునేది అనమాట. దీనికి యాక్చువల్గా ఇంకొక రాడ్ ఉండాలి, అవి ఎక్కడ పెట్టేసిండు దొరుకుతలేవు. అందుకోసం మా డాడీ అయితే చిన్న ఇక్కడనే సెట్ చేసిండు, లేకపోతే ఈ హైట్లో వచ్చేసి ఇక్కడ సెట్ చేస్తారు. మీరు చూసుంటారు చాలామంది, కాకపోతే అందరికీ తెలియదు. ఇది ఆ మొత్తానికి గడ్డ మీద కూడా వాటర్ పడేటట్టు చుట్టూ జిమ్ముతుంది. ఎట్లా చేసైనా ఈ గడ్డలు కూడా ఒక్కసారి నాని అనుకో పచ్చిగానే ఎనీ టైం పచ్చిగా ఉంటాయి అన్నట్టు. కొన్ని వాటర్ ఇచ్చినా కూడా. ఇప్పుడు ఏంటంటే అక్కడ పైపు ఇడిస పెడితే ఇట్లా పట్టి స్ట్రైట్గా వెళ్ళిపోతాయి వాటర్, గడ్డలకు ఎక్కుతలేవు. అందుకోసమని ఈ పింక్లర్ మళ్ళీ షురు చేసినాము. దీన్ని చూడండి, ఇగో ఇక్కడ ఇగో ఇటొక్క హోల్ ఉంటుంది, ఇటొక్క హోల్ ఉంటుంది. ఇవి పైపులు దొరుకుతలే, పైపులు ఉంటే ఈ హైట్లో అవుతుంది, మన మనుషులకి ఇట్లా నిలబడి నడుముల వంటే ఉంటుంది. ఇప్పుడు మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళిపోయిండు, అవి ఎట్లా వస్తానని మీకు చూపిస్తానండి. నిన్న తీసుకొచ్చిన వడ్లు కూడా అయితే అన్లోడ్ అయితే చేయలేదు, ఎందుకంటే వీటిని ఇట్లనే సీదా కొంట అయితే అమ్ముదాం అనుకుంటాను. సో అందుకోసమని ట్రాలీనే ఉంచేసిన, నైట్ అంతా ఇక్కడనే ఉన్నాయి. ఈరోజు వెళ్ళాల్సింది, కాకపోతే శాంపిల్ పంపించిండట, వాళ్ళు ఇంకా కాల్ చేయలేదు. కాల్ చేసేది ఉంటే చింతల మాన్పల్లి అన్నాడు, చింతల మాన్పల్లి ఎక్కడ నాకు కూడా సరిగ్గా తెలియదు, అక్కడికి వెళ్ళేసి అమ్మేయాలి. పింక్లర్ అయితే అన్నీ అయితే సెట్ చేసిన, వాటర్ అయితే వస్తుంది బాయ్స్ ఇందా. ఓ my God, దాని కిందకే లీక్ వచ్చింది అన్నమాట. ఇక ఇటు సైడ్ పెట్టేసినాయి చూడండి, ఇక్కడ నుంచి టమాటా పెట్టేసిండ్రు. ఇది సరిగ్గా నానలేదు, కాకపోతే ఇక లాస్ట్ దానికి ఏంటంటే వాటర్ ఫుల్ ఆగినాయి, అందుకోసమని గడ్డ గిడ్డ మొత్తం నానింది. ఇక ఇక్కడ చూడండి ఎట్లా నానిందో మొత్తం. ఇట్లా నానాలే. ఇక ఏం చెప్తాను అంటే మీకు ఇక్కడ తేడా ఏర్పడుతుంది చూడండి, ఇక్కడనేమో సరిగ్గా నానలేదు, ఇక్కడనేమో నానింది. సార్ పైపులు ఇట్లా స్ట్రేట్గా ఇక్కడ వేసి ఇటు నుంచి మన మోటార్ అయితే ఇటు సైడ్ ఉన్నది కాబట్టి ఇక్కడికి ఇక్కడ దాకానైతే పైపులు అయితే సెట్ చేయాలి. అట్లనే కొన్ని పైపులు అయితే వాచర్లు పోయి ఉన్నాయి అన్నమాట, అందుకు వాటర్ లీక్ అవుతుంది, సరిగ్గా కొడతలేవు. ఇగో ఈ వాటర్ కూడా ఇక్కడ పైప్ దగ్గరికి వెళ్ళి లీక్ అయ్యి వస్తాయి. ఇవి పెట్టేసి టూ డేస్ అయిపోతుంది చూడండి. కొంచెం అయితే ఓకే, ఫస్ట్ దానికన్నా ఇప్పుడైతే ఇంకొంచెం బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్ రోజు పెట్టినప్పుడు మరీ దారుణంగానే అయితే ఉండే. ఇక ఇక్కడ నుంచి అయితే మనం అయితే వడ్లు అమ్మడానికి అయితే కర్జ వెళ్ళి పోవాలి. నేను హరీష్ అయితే ఇద్దరం అయితే పోతున్నాం. రెడీ అయిపోయి ఇక్కడ నుంచి కర్జ వెళ్ళి పోవాలి, ట్రాక్టర్ పట్టుకొని. అలా కొన్ని వడ్లు తక్కువ ఉన్నాయి, అవి అయితే పోయాలి. సో మా వాళ్ళు అయితే చెట్లు పెట్టేస్తారు, మరి పెట్టేసింది పెట్టేసింది చూసి ఇంకేమన్నా తీసేది ఉంటే తీసి తర్వాత ఎడిటింగ్ చేసి పెడతా. కొంచెం వ్లాగ్స్ అయితే లేట్ అవుతాను ఏమనుకోకండి. అసలు నిజం చెప్పాలంటే వీడియోస్ కూడా లేట్ అవుతాయి. కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే పొట్టు పొట్టు తిట్టిండ్రు సరిగ్గా టైంకి వీడియోస్ పెడతలేవని. బట్ ఏంటంటే నాకు కూడా ఖాళీ లేదు బ్రో, అందుకోసమని అయితే పెడతలేను. నాకు కూడా ఫుల్ తీయాలని ఉంది, కానీ ఇంట్లో వాళ్ళకంత వీడియోస్ గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అద్దు అంటారు. అయినా వాళ్ళకి తెలియకుండా మనం తీసి పెట్టేయడమే.
దానివల్ల పారీల తొర అయితే మొత్తం కవర్ చేసేసినాం. తాడిపత్రి వేసేదో కానీ తాడిపత్రి అయితే వేయలే. హరీష్ గారు డ్రైవింగ్ చేస్తాడు, ఇక నేను వెనక కూర్చొని ఇది చూసుకుంటా వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఫుల్ వీడియో ఏం తీస్తలేను, ఇదే లాస్ట్ పార్ట్ ఇక్కడ.
చెట్లు పెట్టేది ఉంటేనే మీ ఇంటికి వచ్చినట్టు అది తీస్తా, లేకపోయేది ఉంటేనైతే ఇక తర్వాత ఎండ్ చేసేసి ఎడిటింగ్ చేసి అయితే వీడియో పెట్టేస్తా. మరి అంత పెద్దగా అయిందో చిన్నగా అయిందో తెలియదు, వీడియో ఎడిటింగ్లో తెలుస్తుంది. వర్క్ మూడు రోజుల నుంచి ఒక వీడియో తీయడానికి మూడు రోజులు అవుతుంది, ఏది ఫుల్గా చేస్తలేను, అంతా నా తప్పే.
సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చెట్లు అయితే పెట్టేయలేదు, నానిపేసి అయితే పత్తి తీయడానికి అయితే వెళ్ళిపోయినారు. ఇక అది ఇంకొంచెం నానేది ఉన్నది, సో అందుకోసం అయితే పెట్టలేదు. కొంచెం వీడియోస్ లేట్ అవుతానే ఏమనుకోకండి. ఇక నేను ఇక నుంచి అయినా కంబ్యాక్ ఇస్తా ఇస్తా అంటాను. నేను ఇస్తా అన్న ప్రతిసారి నాకు ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల నేను వీడియోలు అయితే తీస్తలేను. అందరు ఫుల్ మంది అయితే నన్ను పొట్టు పొట్టు తిడతాను మా దోస్తు గాళ్ళు. వాళ్ళందరికీ అయితే సారీ, ఎందుకంటే ఇక తీస్తా కంపల్సరీ, ఎందుకంటే వాచ్ టైం కూడా దగ్గరికి వచ్చేసింది కాబట్టి. అట్లనే మన ఫ్రెండ్ ఒకరు ఆసిఫాబాద్లో ఐఫన్ బ్రో అని ఉంటారు, ఆయన ఒక సిరీస్ తీస్తాడట. అందులో మనకైతే చిన్న రోల్ ఉన్నది అన్నారు. మేబీ మరి ఉండేది ఉంటే యాక్టింగ్ చేస్తా, లేకపోతేనైతే లేదు. మళ్ళీ అందులో కనబడలేదని నన్ను అనుకోండి. నాకు ఇట్లా రోల్ ఉండే ఉంటే నేను కంపల్సరీ చేస్తా. So thank you for watching. మీరు ఇట్లనే చూసుకుంటుండండి, నేను కొంచెం లేట్ అయినా పర్లేదు, కాకపోతే ఇంకా ముందు ముందు ఇంకొంచెం మంచి కంటెంట్ కోసం అని నేను వీడియోలు సరిగ్గా తీస్తలేను ఇప్పుడు. ఇంకా మీకు ముందు ముందు మంచి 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 కంటెంట్ ఇచ్చే బాధ్యత నాది. Thank you, thank you so much. Love you all. Bye.